హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా అజ్జు పెళ్ళి షాపింగ్ నిన్న ఒకసారి ఆల్రెడీ పోయి షాపింగ్ చేసి పిల్లల షాప్ షాపింగ్ అంతా ముగించుకొని
అంటే అజ్జిపల్లి షాపింగ్ అంటే అజ్జి అజ్జిగాని పెళ్లి కోసం కాదు షాపింగ్ అంటే
అజ్జు పెళ్లి కోసం మేము చేసిన షాపింగ్ అనమాట.
అట్లా అన్నట్టు
అజ్జు పెళ్లికి అజ్జు చేసే హడావిడి కన్నా మా హడావిడి ఎక్కువ, అందులో ఆడపడుచుగా నా హడావిడి ఎక్కువైపోయింది. అది నేనైతే షాపింగ్ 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 హైదరాబాద్కి వచ్చినప్పుడు షాపింగ్ చేయాలని చెప్పేసి ఫిక్స్ అయ్యి అక్కడెక్కడ షాపింగ్ చేయకుండా హైదరాబాద్లో అయితేనే చాలా బాగుంటాయి, మంచిగా తీసుకోవాలి తీసుకోవాలని ఎన్నో ఆశలు పెట్టుకుంటే రోజంతా అంటే మేము క్యాబ్ బుక్ చేసుకొని కూకట్పల్లికి పోయి అక్కడ పోయి అక్కడ ఉన్న షాపింగ్ మాల్స్ అన్నీ తిరిగినాము. ఒకటి కాదు రెండు కాదు ఒక పది తిరిగినాము. పది తిరిగి పన్నెండు గంటలకు పోయి ఆరు గంటల వరకు అసలు మేము ఏం ఒక్క ఒకటి ఏం సెలెక్ట్ చేయలేదు, ఒక జాకెట్ పీస్ కూడా సెలెక్ట్ చేయలేదు.
అదొక రికార్డ్ అన్నట్టు వాళ్ళది.
అన్ని షాపింగ్స్ అక్కడ ఉన్న సిఎంఆర్ అని, సిఎంఆర్ కాదు ఆర్ఎస్ బ్రదర్స్, ముగ్ధ, ఇంకా అటువంటి ఒక పది ఉన్నాయి. నాకు ఇప్పుడు అవేం గుర్తుకొస్తలేవు అనమాట షాపింగ్ మాల్స్ అన్ని.
అయోమయంలో కొన్న తర్వాత ఏది గుర్తురాదు,
విఘ్నేశ్వర సిల్క్స్, ఆర్కే కలెక్షన్స్, ఇట్లా ఒక పది షాపింగ్ మాల్ తిరిగి ఆరు గంటల సేపు తిరిగి తిరిగి నెరవడి ఇక తీసుకొని కావచ్చు ఉన్న చీరలే కట్టుకుంటా మా తమ్ముడి పెళ్ళికి ఏమైతుంది నేను సంబరంగా నవ్వుతే చాలు ఇక అదే పండగ అన్నంత అదైపోయింది. అంత అలసిపోయినాం ఇక ఏది నచ్చతలేదు, తీసుకున్న కలరే ఉంటుంది, ఆ రేట్లు నచ్చితే అది నచ్చతలేదు, నచ్చ నచ్చితే ఇది నచ్చతలేదు.
ఎందుకంటే రేట్లు నచ్చుడు అది నచ్చుడు కాదు, వంద ఒక దగ్గర ఉన్నాక ఏ తీసుకోబుద్ది కాదు ఎవరికైనా. ఒక పది ఉంటే దాని నుంచి ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఎప్పుడైనా లేడీస్ ఒకరు ఇద్దరు పోవచ్చు, కానీ ముగ్గురు నలుగురు ఎవరు పోవద్దు. ఒకరు నచ్చింది ఒకరు నచ్చది, ఇక వీళ్ళు నచ్చింది వాళ్ళ కలర్ నచ్చది, బార్డర్ నచ్చది, ఒకరు బార్డర్ నచ్చది, ఒకరికి ఇది నచ్చది, ఒకరికి అది నచ్చది. లాస్ట్ కట్ తీసి ఆడ వారేస్తారు. ఆ సీరియస్ సినిగే టైం వస్తుంది, అది అటు కడతారు ఇటు కడతారు ఇటు కడతారు అటు కడతారు, ఆన్ చేస్తారు.
అయితే ఇక మాకు ఆడవాళ్ళకి, నాకు పిన్నికి, మా చిన్నత్తమ్మకి అయితే ఇంకా మంజులక్క కూడా వచ్చింది. మేము మా నలుగురికి కొంచెం సంబరమే ఉంటుంది చూస్తా అంటే. కాకపోతే మాతో పాటు ఓపిగ్గా బాబాయి, బావ, రాహుల్ వీళ్ళందరూ తిరిగిండ్రు. ఇంకా మెయిన్గా చెప్పుకోవాలంటే మా చిన్నత్తమ్మ, మా చిన్నత్తమ్మకి నడుము నొప్పి ఉన్నప్పటికీ అన్ని గంటలు మాతోని సరే సరే అని ఇంకా తిరుగుతూనే ఉందన్నమాట పాపం అసలు. అయితే చూద్దాము ఈరోజు మేము చేసిన బిల్లు డెబ్బై ఒక్క వెయ్యి, అక్షరాల డెబ్బై ఒక్క వెయ్యి. నాకు మా ఆయన అకౌంట్లో నుంచి కట్ అయింది ముప్పై ఐదు వేలు. ముప్పై ఐదు వేలు ముఖం అంత ఎట్లా పెట్టింది చూడండి. ముప్పై ఒక్క వెయ్యి నాకు.
కొన్ని బాధలు ఉంటాయి, కొన్ని బాధలు ఉంటాయి, బయటికి చెప్పుకోలేము, ముఖంలో చూపెట్టుకోవాలి తప్పది.
బాబాయ్ మీ బాధ చెప్పుకోగలుగుతారా బిల్లు?
ఏం కాదు, సంతోషంగానే తీసుకున్నాడు చిన్నమామ, కానీ
ఇక
ముప్పై
కావాలి అనే తీసుకున్నాడు. ఎంత తీసుకున్నాడో చూద్దామని.
అంటే పెళ్ళి కదా
ముప్పై ఆరు వేలు బిడ్డ, అంటే ఈరోజు నా ఒక్కంది అన్నట్టే.
ముప్పై ఆరు వేలు ముప్పై ఆరు. ఎందుకంటే మా పిన్ని, అజ్జు, రాహుల్ వచ్చి ఆల్రెడీ హైదరాబాద్లో బిందువాళ్ళ దగ్గర ఉండి షాపింగ్ అంతా ఫినిష్ చేసేసుకున్నారు. అప్పుడు బాబాయ్కి డ్యూటీ వర్క్ ఉండడం వల్ల తను రాలేకపోయింది కాబట్టి బాబాయ్ ఒక్కడే మీరు ఖర్చు పెడతారా, మీకన్నా నేను ఎక్కువ ఖర్చు పెడతా అని మస్తు జోర్దార్ షూట్లు, జైపూర్ షూట్లా, ఏం షూట్లు, జోధ్పూర్ షూట్లు, రాహుల్కి కూడా జోధ్పూర్ షూట్ తీసుకున్నాము. ఇంకా ఏమేమి తీసుకున్నాం?
ఆహా లేదు, జోధ్పూర్ షూట్లు తీసుకుందాం అనుకొని వెరైటీ తీసుకోవడం జరిగింది, జోధ్పూర్ కాదు తీసుకున్నాయి.
అవునా అవునా రాహుల్?
మన
అయ్యో ఇదన్నమాట. మరి ఏమేమి తీసుకున్నాం, ఆవిడకి ఎంతెంత రేటు పడ్డది, మాకు నచ్చడానికి అసలు ఫుల్ టైం పట్టింది.
జోధ్పూర్ కొంచెం అట్లనే ఉండే.
ఇక ఫస్ట్ అయితే నా చీరల విషయానికి వద్దాము. ఇంకా ఫస్ట్ నా చీర చెన్నై షాపింగ్ మాల్లో, ఇది వచ్చేసి పెళ్ళికి అనుకున్నా, అక్కడ చాలా చూసినాం.
అంటే వర్షి పెళ్ళికి కాదు, అంటే పెళ్ళికి అనుకున్నా అంటే
అవును అవును సార్, నేను అట్లనే అంటున్నా. మా అజ్జు పెళ్ళికి నేను కట్టుకోబోయే కట్టుకోబోయే sari gold and green combination. ఇది వచ్చేసి ఫస్ట్ రేటు చూద్దాము, పదివేల రెండు వందలు. ఇది పన్నెండు వేలు అయితే ఆఫర్లో పదివేల రెండు వందలకు వచ్చింది. ఈ చీర మేము తీసుకోవడానికి ఇంకొక మెయిన్ కారణం ఏంటంటే ఇటువంటి సేమ్ కలర్ కాంబినేషన్ సేమ్ డిజైన్లో ఇరవై నాలుగు వేలది ఉంది. అసలు ఇట్లాంటివి రాదు, రేర్ కాంబినేషన్. ఇది ఆఫర్లో పదివేలకు వస్తుంది. ఈ పీస్ అసలు దొరకనే దొరకదని మాకు కొంచెం సేపు వాళ్ళు ఈ చీర స్టోరీ చెప్పిన తర్వాత మేము ఇది డిసైడ్ అయినాం. మళ్ళీ నాకు గోల్డ్ లేదు అందుకోసం అని చెప్పేసి మా ఆయనకు కొంచెం ఈ గ్రీన్ బార్డరు దబ్బునను నలుపు కొడతావు మరి కావచ్చు చూసుకో, నల్లగా ఉన్నా తెల్లగా కనబడేటట్టే తీసుకోవాలి జాగ్రత్త చెప్పిండు. ఇక నల్లగా తెల్లగా లేనిది కలర్ నాకు లేని కలర్ తీసుకోవాలని చెప్పేసి అక్కడ కట్టి చూపెట్టిరు. వీడియో మాత్రం తీసుకొని లే నన్ను. ఇక ఫో ఫోటోలు వీడియోలు అలో లేదట, అందుకోసమని అక్కడ కట్టి చూపెట్టినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. పిన్నికి ఇంకా చిన్నత్తమ్మకి మా మంజులక్క కూడా చాలా బాగా నచ్చింది. అట్లా ఒకసారి నచ్చడానికి ఇది మధ్యలో డిజైన్ నచ్చాలి, ఈ వచ్చే గీతలు నచ్చాలి, తర్వాత బార్డర్ నచ్చాలి, ఆ బార్డర్కి వచ్చే ఈ లైన్ కూడా నచ్చాలి మాకు. అంత అంత ఘోరంగా చూసినాం అనమాట ఒక్కొక్క చీర గురించి.
అవునా మా పాట అలాగే అనుకో.
అట్లా ఇదైతే ఇప్పుడు పెద్ద బార్డర్లు బాగా ట్రెండింగ్ కదా, కాకపోతే ఇది మీడియం బార్డర్ అనమాట. మరీ పెద్దవి కూడా నేను పొట్టిగా ఉన్నా కదా అంత పెద్దగా తీసుకొని అట్లా కొంచెం కొంచెం అంటే ఆల్రెడీ ఆ పెద్ద బార్డర్ నేను ఆల్రెడీ కట్టున్నా, అందుకోసమని మీడియం బార్డర్ ఎంచుకున్నాను అనమాట. ఇగో అయితే ఈ చీర తీసుకునేటప్పుడు ఎన్ని డౌట్స్ మైండ్లో తేలుతుంటాయంటే, మరి ఇది పదివేలు పెట్టచ్చా, ఈ కలర్ నాకు నప్పుతుందా లేదా, ఇంత ప్రైస్ పెట్టి ఇది పదివేలు పెట్టచ్చా చీరలా ఉన్నదా అని ఎవరన్నా అంటారా?
అన్ని ఆలో అన్ని ఆలోచించింది, ఏ అది కలర్ నప్పది అయినా కానీ తీసుకున్నది, అట్లా ఉంటుంది అన్నట్టు. ఇక వేరే చీర గురించి చెప్పు.
ఇది ఇంకా కొంగ ఎట్లా వచ్చింది ఒకసారి చూద్దాము. ఇది బ్లౌజు గ్రీన్ కలర్ వచ్చింది, కొంగు కొంచెం గోల్డ్ షేడ్లో వచ్చింది అనమాట. అది ఇంకా దీనికి మళ్ళా పెద్ద కథ, ఇదేంది బ్లౌజులు, దానికి మళ్ళీ మగ్గం వర్క్ ఆలోచించుడు. ఇంత రేటు పెట్టి చీర తీసుకున్నందుకు మళ్ళీ మగ్గం వర్క్ వేపియాలి మెరవాలని, దగదగ మెరవాలని
ఉన్నది ఖర్చు ముందుగా ముందున్న ముసలి పాట నాకు
అదన్నమాట.
కట్టే కట్టే ఉన్నాను బిడ్డ.
నా కట్టవే ఉన్నది మామ.
నేను నేను అంటాను నా కట్టే ఉంది కట్టే ఉంది.
ఒక లక్ష రూపాయలు పెట్టుకుంటే పెళ్ళి అయిపోతుంది.
అగో
ఏ పెళ్ళి? మా పెళ్ళి కాదు, మా అజ్జుగారి పెళ్ళి
మంచి పెళ్ళి.
ఇక మా లావణ్య ఓటు పడ్డది ఈ చీరకి, బాగుంది వదిన అంటే వదిన ఎక్కడ డిసప్పాయింట్ చేయొద్దని బాగుందని ముందే చెప్తాను.
అవుతుంది.
ఇది నా అంటే పెళ్ళికి కట్టుకోవాలని తీసుకున్న ఫస్ట్ శారీ పదివేల రెండు వందలు. ఇక సెకండ్ శారీ స్టోరీ అయితే పెద్ద ఉన్నది, పెద్ద రేటు పెడతాను మరి.
స్టోరీ చెప్పకు, చీర చూపెట్టు చాలు.
అగో అంటే
వావ్, ఇది ఇంకా సూపర్.
ఇంకా అసలు ఇట్లా చీర గురించి నేను కొన్ని స్క్రీన్ షాట్లు తీసి పెట్టుకున్నా, ఆన్లైన్లో చూసిన, ఇంకా అంటే అన్నీ నచ్చాలి కదా ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న విధంగా. పైసలు పెట్టినందుకు మళ్ళీ ఓల్డ్ మోడల్ అట్లా తీసుకోవద్దు, కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి తీసుకోవద్దు, అట్లా చాలా ఆలోచించి ఈ చీర తీసుకోవడం జరిగింది. ఇది రిసెప్షన్కి అనమాట. దగదగా మెరవాలి, నాకన్నా ఎక్కువ చీరలు మెరిసేటట్టు ఉన్నాయని బాధ అవుతుంది, కానీ ఇక చీరలు మెరితేనే నేను కూడా కొంచెం మెరిసేటట్టు ఉన్నా అని ఇంత రేటు పెట్టి తీసుకున్నాను అనమాట. ఇది ఇప్పుడు నేను తీసుకున్న అంటే నాకున్న చీరలలో ఇదే హైయెస్ట్ బడ్జెట్ చీర అనమాట.
పద్దెనిమిది వేల ఏడు వందలు. అంటే ఇది ఇరవై రెండు వేల రూపాయల చీర, కాకపోతే ఆఫర్లో పద్దెనిమిది వేల ఏడు వందలకు వచ్చిందనమాట. ఇది కంచి పట్టు శారీ అనమాట. చూస్తే కొంచెం లైట్ కలర్ కనపడుతుంది కానీ అక్కడ లైట్ షేడ్స్కి అయితే బాగా మెరిసింది నాకు కట్టినప్పుడు. నిజంగా ఒకవేళ ఈ రోజు నాకు కట్టిన చీరలు ఒక కుప్పేస్తే ఒక సగం రూమ్ అవుతుంది కావచ్చు. అన్ని చీరలు కట్టి తీసేసారు కట్టి తీసేసిండ్రు. అందులో మాకు ఇది కొంచెం డిఫరెంట్ అనిపించింది.
ఒక్కొక్క షాప్లో వెళ్ళిపో అన్నట్టు అన్నారు, కానీ బయటకు అనలేదు, అంతగానం కట్టిల్లు.
మా ఆయన ఉన్న నిజాలన్నీ బయటికి చెప్తాడు, గట్లనే అట్లా చెప్పొద్దు కదా. బయటికి బొమ్మని వాళ్ళు ఎందుకంటారు, తీసుకుంటారు కావచ్చు తీసుకుంటారు కావచ్చు అని ఇంకొన్ని చూపెడతానే ఉంటారు కదా, నచ్చే వరకు చూపెడతానే ఉంటారు.
వాళ్ళ ఫీలింగ్స్ మాకు అర్థమైనాయి, మీకు అర్థం కాలే.
అందులో చాలా మంది మేము MKTV చూస్తుంటామని పలకరించారు. వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నిజంగా హైదరాబాద్లో మేము ఉండి ఇట్లా మా పిల్లలు చూస్తుంటారు, మా వాళ్ళు చూస్తుంటారు, మా బంధువులు చూస్తుంటారు అని చెప్పినప్పుడు అయితే మాకు మస్తు ఆనందం అనిపించింది. అది ఇంకా ఇది బార్డర్ అంటే ఇది కూడా అంతే మీడియం బార్డర్ వచ్చిందనమాట. ఈ నెమలీలు వచ్చినాయి, డిఫరెంట్ కలర్, నా దగ్గర లేని కలర్ చూస్ చేసుకున్నా, ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న కలర్ అనమాట. పిన్నిదేమో కలర్ అంటారు,
ఇది లావెండర్.
లారెండర్ కలరు. ఈ లారెండర్ కలర్లో పదివేలే చూసినాం, పన్నెండు వేలే చూసినాం, లాస్ట్కు ఇది మాత్రమే నచ్చింది.
ఏదో ఒకటి
లారెండర్ అని మా బాబాయ్ అడుగుతాడు, బాబాయ్ మళ్ళీ ఈ కల ఇన్ని కలర్లు మనకు తెలుసు అనుకుంటాం, మళ్ళీ కొత్త కలర్ తెలుస్తుంది, అదే ట్రెండింగ్ అవుతుంది.
లారీ లారీ అడిగిండు,
మా పిన్ని నాకు అదే తీసుకోవాలని అనుకుంటుంది. మా పిన్ని చిన్నత్తమ్మ చాలా ఓపిక్గా రోజంతా చూసిర్రు. ఎందుకంటే వాళ్ళు కూడా కొన్ని చీరలు తీసుకుందామని వచ్చిర్రు, కాకపోతే నా ఆతృత నా ఆత్రం చూసి ఫస్ట్ వర్షం కావాలి తర్వాత మన విషయం అని పాపం వాళ్ళకి తీసుకోకుండా మరి నా గురించే చూసిర్రు అనమాట.
నువ్వు ఎన్నైనా చూసుకుంటూ ఉంటావు, తీసుకోమని తెలియక.
అంటే వాళ్ళు కూడా నచ్చి ఓకే అన్నాక తర్వాత మళ్ళీ నువ్వు ఫైనలైజింగ్కి మా పిన్ని మా చిన్నతమ్మ ఫస్ట్ ఆ బార్డర్ ఇట్లా ఉండాలి, ఈ మధ్యలో పువ్వులు ఇట్లా ఉండాలి, ఈ నెమలీలు ఇట్లా రావద్దు, ఈ చీర ఇట్లా అట్లా అని అన్ని సెలెక్ట్ చేసిన తర్వాత అందులో నుంచి ఆ నాలుగుట్లో ఆ మూట్లో నుంచి మళ్ళీ బావ బావ నేను కట్టుకున్న తర్వాత ఫైనలైజ్ చేసిండు అనమాట.
అవును,
ఇది ఈ నా రెండు చీరల స్టోరీ. మా తమ్ముడి పెళ్ళికి నేను దగదగ మెరవాలనుకున్న ఆతృత.
అక్కడ ఒకటి కూడా, ఎందుకంటే నాకు చీరలు వీళ్ళు అన్ని చూసి నాకు నచ్చిందా అని చెప్పి అడుగుతారు. అప్పుడు నాకు నేను కట్టుకొని తిరుగుతానా అని చెప్పి అన్న వాళ్ళే అక్కడ కట్టేటోళ్ళు అందరూ పరిచయం అయ్యలు.
ఇది దీనికి ఇక మళ్ళీ మగ్గం వరకు వేపియాలి. కొన్ని రోజుల వ్యవధియే ఉంది, అంటే కొన్ని రోజుల టైమే ఉంది. అంతసేపట్ల మగ్గం వర్క్ ఇస్తారో ఏం చేస్తారో. ఎందుకంటే మా రమ్య పెళ్ళికి చీరను కొనుక్కుంటే వాళ్ళు బ్లౌజ్ అనుకొని కొంగుని కట్ చేసారు. ఇక చూడండి లాస్ట్ మినిట్లో మా పసుపు ఫంక్షన్ రోజు పోయి ఇంకో చీర కొనుక్కోవాల్సి వచ్చింది. మా ఆయన పర్మిషన్ తీసుకొని, అంటే మా ఆయన పంపించి ఇవన్నీ బిల్లులు కట్టడే కాక ఇంకో స్పెషల్ టెన్షన్ తీసుకుంటా లాస్ట్ మూమెంట్లో పాపం నన్ను షాపింగ్కి తీసుకుపోయిండు.
చెప్పు బిడ్డ చెప్పని నిద్ర వస్తుంది.
ఇక షాపింగ్ రాగానే మీకు చెప్పాలని అన్ని ముంగటేసిన అందరు ఇక్కడ నా గురించి వెయిట్ చేస్తారు, ఎప్పుడు చెప్తే అప్పుడు ముచ్చట అయిపోగానే నిద్రపోదామని.
తిత్తాంది ఖరాబ్ చేస్తాంది.
అవి తీస్తాను ఖరాబ్ చేస్తాను అంటాను. ఇగో ఇది నాలుగు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలు, నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు.
నాలుగు వేల తొమ్మిది వందల తొమ్మిది వందల
ఇట్లా రివర్స్ చేసిన నేను.
చిన్నమామ చిన్నమామ అజ్గాని పెళ్ళి కట్టుకునే అంటే వేసుకునే డ్రెస్ అన్నట్టు
వేసుకునే డ్రెస్ అన్నమాట ఇది. వేసుకునే డ్రెస్ ఇది. అంటే అది దాన్ని ఏమో అంటారు, షార్వాణి.
షార్వాణి.
షార్వాణి
షర్వాణి అని పువ్వని వందే భారతి.
డిఫరెంట్ కలర్ వచ్చింది ఇట్లా నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై
నాలుగు వేల తొమ్మిది వందలు.
తొమ్మిది వందల ఎనభై తొమ్మిది అత్తమ్మ కరెక్టే చెప్పినాం.
తొమ్మిది రూపాయలు. దీనిలోనే పాయింట్ కూడా వచ్చింది మా బాబాయ్కి. ఇంకా నెక్స్ట్కి వెళ్ళిపోదాము.
ఆమె పక్క వారేసి
ఇంకా నెక్స్ట్ వెళ్ళిపోదాం.
ఆహా, లేదు
ఇక్కడ అజ్జు రిసెప్షన్ రోజు మా బాబాయ్ దగదగా తలతలా మెరవబోతా ఉన్నాడు ఈ షూట్ వేసుకొని.
అది ఇప్పుడే తుడతాంది, ఇప్పుడే కిందేసి తుడతాంది.
ఇగో ఇది జోధ్పూర్ షూట్ కాదు కదా, ఏం షూట్ ఇది?
సూటే ఏదో సూటు.
ఇగో ఏదో ఒక షూటు, ఒక్కొక్క రకాలి
జోధ్పూర్లోనే షార్వాణి, జోధ్పూర్ సూట్ల షార్.
జోధ్పూర్ షూట్లోనే షార్వాణి అట. అయితే ఎప్పుడైనా బాబాయ్ అంత ఇంట్రెస్ట్ పెట్టాడు అసలు షాపింగ్ మీద, అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. అంటే ఇంట్లో పిల్లలు అంటే వాళ్ళ పెళ్ళిళ్ళకి ఒక రేంజ్లో రెడీ కావాలి, ఇట్లా ఉండాలి, ఫొటోస్లలో మంచిగా పడాలి, ఆ జ్ఞాపకాలు ఎప్పటికీ జీవితాంతం చూసుకుంటూ ఉంటాం కదా, అట్లా మంచి జ్ఞాపకంగా మిగిలిపోవాలి. మా అజ్జు పెళ్ళి మస్తు మెమొరీగా మిగిలిపోవాలి, అట్లా మేము ఫుల్ ఎంజాయ్ చేయాలి. ఆ ఎంజాయ్మెంట్ మున్ముందు ఉంది. ఇప్పుడు షాపింగ్ ఎంజాయ్మెంట్ అయితే కొంచెం అలసిపోయి ఆగమాగమైనాము. ఇది వచ్చేసి పదమూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు. ఈ తొమ్మిది వందల తొంభై తొమ్మిదిలు తొమ్మిది వందల తొంభై ఐదు ఎందుకు పెడతారో నాకు అర్థం కాదు. ఎందుకంటే పదమూడు వేలలోనే ఆగిపోవాలి వీళ్ళ మైండ్ సెట్ అనుకుంటారో ఏమో. పద్నాలుగు వేలు అని పెడితే అయిపోతుంది కదా ఒక ముచ్చట, రౌండ్ ఫిగర్ చేస్తలేరు వాళ్ళు ఎందుకో. సరే ఇది బ్రౌన్ కలరా?
ఇక పులి
పిన్ని కలర్ చెప్పు, మా పిన్ని కలర్లు బాగా వెళ్తే నాకు తెలియదు.
దీన్ని వైన్ వైన్ అట.
వైన్ వైన్ కలర్ అట, వైన్
వైన్ తాగేటోళ్ళ కలరు.
వైన్ కలర్ అట ఇది.
అది ఇట్లా, ఇది ఇట్లా సూటు మ్యాచ్ అయింది కొంచెం.
అగో మా పిన్ని మ్యాచింగ్. మా పిన్ని ఎంత ఎంత సెట్ చేయాలనుకున్నది అంటే రాహుల్కి, బాబాయ్కి, అజ్జుకి సేమ్ తీసుకోవాలని అనుకుంది. ఆల్మోస్ట్ అట్లనే సేమ్ ఉంటాయి. అజ్జు ఇరవై ఐదు వేలు పెట్టి తీసుకున్నాడు జోధ్పూర్ షూటు. అది మొత్తం మగ్గం వర్క్ వచ్చింది, అంటే దానికి మొత్తం మగ్గం వర్క్ లాగా వచ్చింది, అంత హెవీగా వచ్చింది. ఇరవై ఐదు వేల పిన్ని అజ్జుకి తీసుకుంది. నేను ఫోటో ఇక్కడ వేస్తా. ఇదైతే పద్నాలుగు వేలు అన్నమాట బాబాయ్కి. మా బాబాయ్కి టైం వేస్ట్ చేసిన ఇష్టం ఉండలేదు. ట్రయల్ చేయి బాబాయ్ అంటే ఓకే బిడ్డ ఇది ఓకే ఇది ఓకే కథ మీద తీసుకున్నాడే అంటాడు.
ఎందుకు టైం వేస్ట్ చేయలే? అబ్బా నాలుగు షాపులు తిరిగేయండు.
కానీ
నువ్వు చెప్తానవా? వేసిండు తీసిండు వేసిండు తీసిండు, మొత్తం నాకు చిరాకు వచ్చింది. పక్క పక్క చూడడానికి వేసిన వాళ్ళకి ఏం తెలుస్తుంది, తీసిన వాళ్ళకి ఏం తెలుస్తుంది, సో పక్క పక్క చూసిన వాళ్ళకి ఏం తెలుస్తుంది.
ఇక ఇది వచ్చేసి పద్నాలుగు వేలు. మంచిగా ఆ లైట్ల వెలుతురికి మా బాబాయ్ దగదగా మెరవబోతా ఉన్నాడు. ఇప్పుడే నేను సగానికి ఖరాబ్ చేస్తానా?
నన్ను అడిగిండు చిన్న మామ, నన్ను అడిగిండు. అడిగినప్పుడు నేను ఓకే మామ అంటే అద్దాన్ని వేరే తీసుకున్నాడు. ఏది ఓకే అంటే అది మార్చిండు. లాస్ట్కి ఇది ఓకే అద్దన్నా ఇది తీసుకున్నాడు. అట్లుంటుంది చిన్న మామతోని.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా రాహుల్కి. ఇంగో రాహుల్కి కొంచెం ట్రెండింగ్ జోధ్పూర్ షూట్ అనమాట.
జోధ్పూరా? మళ్ళీ ఇది జోధ్పూర్ కాదు మర్చి అంటే.
అంటే అయ్యా గదే అందాం అనుకున్నాం కదా, ఇక అదన్నట్టే అనుకున్నాం కదా.
ఇది థ్రెడ్ వర్క్, థ్రెడ్ వర్క్.
ఇది థ్రెడ్ వర్క్, కాకపోతే ప్యాటర్న్ అదే, అంటే సేమ్ అట్లనే వస్తుంది అనమాట. కోటు ఇట్లా పొడువుగా రావడము.
అంటే మా రాజుగాడు ఎప్పటికీ ఫోటోలు తీస్తుంటాడు, ఈ కొంగల్ని బాతుల్ని అట్లాంటివి అన్నీ తీస్తుంటాడు. సరే
ఆ గుర్తుగా ఆ గుర్తుగా ఇందులో ఉన్న కొంగని కూడా జూమ్ చేసి అదేదైనా చేస్తాడు కావచ్చు.
వానికి డైరెక్ట్ తీసుకునేందుకు ఇక్కడనే పెడతామని అది కొనిచ్చింది
ఆ, ఇది కూడా సేమ్ ప్రైజే పదమూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు. కొంచెం డిఫరెంట్ కలర్ ఉందన్నమాట. ఇది పైన మొత్తం చెంకి వర్క్ వచ్చింది.
కాకపోతే ఈ కోట్లకి ఇట్లాంటి వాటికి అక్కడ ప్రైస్ చూసిన వాళ్ళు నాకు పానాలు జల్లు అన్నాయి. నేను ఎప్పుడో మూడు వేల రూపాయలు ఉన్నప్పుడు చూసిన, ఇక ఇప్పుడు చూసిన వాళ్ళే మాత్రం ఇక అద్దున నాయన ఈ కోట్లు అద్దనిపించి
అవును అసలు నిజంగా ఒకటి ఏదైనా నచ్చాలి అని అంటే ఎక్కువ ప్రైస్ పెట్టాలి. తక్కువ ప్రైస్లో చూస్తేనేమో క్వాలిటీ ఉండదు, తొందరగానే చినిగిపోవడమా, తొందరగా పూసలు పోవడమా అట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎక్కువ రేటు పెడితేనే ఎక్కువ మంచిగా కనబడతాయి. ఇక మనకు కూడా ఒక రెండు మూడు సార్లు వేసినా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఈ కాకపోతే నిజంగా ఒప్పుకోవాల్సింది ఏంటంటే అమ్మాయిల నుంచి ఈ కంప్యూటర్ వర్క్, మగ్గం వర్కులు ఇవన్నీ అబ్బాయిలకు కూడా సోకినాయి.
Computer work, thread work.
ఈ థ్రెడ్ వర్క్, కంప్యూటర్ వర్క్ ఇవన్నీ అంటే డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉన్నారు, రేట్లు ఎక్కువ పెంచుతూ ఉన్నారు. ఇది కూడా పద్నాలుగు వేలు, ఐదు రూపాయలు తక్కువ పద్నాలుగు వేలు. ఇవి రెండు రిసెప్షన్కి వేసుకోబోతున్నారు బాబాయి ఇంకా రాహుల్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా ఆయన పనిలో పని వైట్ షర్ట్ తీసుకున్నాడు. అంటే కొంచెం అట్లా రాజకీయ నాయకులు లాగా అంటే అట్లా వేసుకుంటారు కదా పెద్దవాళ్ళు, అట్లా ఉండాలని చెప్పేసి నేనే వైట్ తీసుకోమన్నా బావని. దీనికి ఎంత పడ్డది? పదిహేను వందల రూపాయలు పడ్డది. అదే పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రౌండ్ ఫిగర్ చేస్తారు, పదిహేను వందలు అన్నట్టు ఇది. ఓకే, ఇది వైట్ కలర్ క్లాసిక్ పోలో. మా ఆయన బ్రాండ్ వదలడు, ఏడికి పోయినా చెప్పులు, షర్ట్స్, టీ షర్ట్స్, లాస్ట్కి బనీన్లు కూడా, బనీన్లు కూడా కంపెనీనా
కిల్లర్ అదే సారీ సారీ
Matching.
Jackie.
Jackie Jackie
జాకే అట్లా ప్రతి దాంట్లో బ్రాండ్ యూజ్ చేస్తూ ఉంటాడు అనమాట. పాయింట్లలో కిల్లరు, టీ షర్ట్లలో క్లాసిక్ పోలో, షర్ట్లలో కూడా కిల్లరు ఇవైతేనే తీసుకుంటా ఉంటాడు. అమ్మాయిలకు కూడా గట్ల ఉంటాయి పోవు, చిటికున అట్లా పోయి ఇట్లా తీసుకొని వద్దు. మనకు కలర్లు కావాలన్నా, జాకెట్లు కావాలన్నా, అది కావాలన్నా, ఇది కావాలన్నా, ట్రెండింగ్ కావాలన్నా, అన్ని కావాలి. ఇక అయ్యో నెక్స్ట్ బావకి, ఇంకా బావకి అయిపోయిందని అనుకునేరు.
ఇగో ఇగో ఇది చూపెట్టు. దీనిపైన దీని ఇది లోపల, ఇది పైన.
అవునా?
కదా కిరణ్, ఇగో ఇది లోపల, ఇది పైన కదా కోటు.
అంతే అంతే.
అవునత్తమ్మా,
ఇగో ఇది మ్యాచ్ ఇట్లా.
దాని కిందికి బ్లూ జీన్స్ పెద్దది
అయ్యో ఇది సపరేట్ వేసుకోవడానికి కాదా?
కాదు
కాదు, పైన ఉండి వస్తుంది.
అంటే వేసుకుంటాడు తర్వాత, ఇప్పుడైతే అట్లా
అంటే షాపింగ్ చేసేటప్పుడు నేను లేనమ్మా, నేను ఎటుపోయినా అని అనుకునేరు.
అంటే అన్న ఆపా
నా చీరల సందడి, నా చీరల అల్లరిలో నేనే ఉన్నా. బావ పోయి సపరేట్గా దీన్ని దొడిచేటట్లేదని
నాకు ఎవరు ఎవరి సహాయ సహకారాలు లేకుండా
నాకు సహసహకారం కావాలి. మా పిన్ని, నువ్వు, చిన్నత్తమ్మ ఎవరు లేని నేను తీసుకోలేను.
నీకు ఎందుకు లేడు రాహుల్? నువ్వు మామయ్య లేడా?
వాళ్ళు అసలు చూడనే చూడలే. రాజీ నువ్వు చూసినవారా?
ఏది
నేను డిసైడ్ అయింది నేనే, కొన్నది నేనే, ఎవలేని సంబంధమే లేదు.
మామయ్య చూసి
కానీ అమ్మాయిలకు అట్లా ఉండదు కదా, కొంగు ఇట్లా వచ్చింది, ఇది అట్లా వచ్చింది, ఇది ఇట్లుంటే బాగుండని మనకు మనకి ఏది తెలియదు. చీరలు ఏదన్నా ఉంటే పక్కన వాళ్ళకి మనకి ఎట్లా అనిపిస్తుంది ఏందని అడుగుతూనే తెలుస్తుంది. నాకు ముఖ్యంగా మా పిన్ని లేని షాపింగ్ అయితే అసలు చేయనే బుద్ధి కాదు. సరే ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి రెండు వేల ఒక వంద తొంభై ఐదు రూపాయలు పడ్డది. ఓన్లీ ఇదా బాబా, చేతులు తర్వాత కుట్టించుకోవాలనా?
లేదు.
చేతులు అవసరం ఉండదు.
అయ్యో, కోటు ఇది పైన
ఎందుకు బాబా మరి ఇలా సగం సగం కొనుక్కోవచ్చా ఏందన్నట్టు ఇది?
పైన
ఈ చేతులు కనబడితే అది మంచిగా కనబడుతుంది, మోడి కోట్ లాగా.
ఇది పైన ఉండి, అది లోపల వేసుకుని పైన కోటు మళ్ళీ మెరుస్తుంది.
అది మోడి మోడి కోటు.
నేను ఇక చూడండి ఇందులో ఎంత అన్యాయం ఉన్నదో మా ఆయనకి చెప్పే నేను అన్ని ఇది తీసుకోవన్నా ఇది తీసుకోవద్దాను, మరి ఇది తీసుకున్న విషయం కూడా నాకు తెలియదు, కానీ బాగుంది, మా ఆయనకు మంచిగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి మా మా బాబాయ్ అనుకుంటా షర్ట్లు పాయింట్లు అప్పుడప్పుడు వేసుకుందామని కావచ్చు పెళ్ళిలో.
అప్పుడప్పుడు కాదు, పెట్టుబడులకు పైసలు పంపిస్తే తీసుకున్నాడు.
ఓ డిఫరెంట్గా ఉంది, బ్లాక్ ఇంకా పాయింట్ బూర్ది కలర్.
అవును, మాకు కూడా మా చిన్న మామ పెట్టుబడులకు పైసలు వేసిండు. కాకపోతే మాకు మాకు వేసిన పైసలు తక్కువ, మరి ఖర్చు అయ్యే పైసలు ఎక్కువ.
అవునవును,
ఎవరు ఇస్తారో మరి.
పదిహేను వందల రూపాయలు పడ్డది ఈ షర్ట్. ఇంకా పాయింట్ వచ్చేసి పదహారు వందల తొంభై ఐదు. నాకు ఒక్కోసారి పదివేల రూపాయలు బిల్లు చేస్తేనే అప్పుడు ఒకసారి రైస్ కుక్కర్ గిఫ్ట్గా వచ్చింది, ఇంకోసారి ఏమో స్టెయిన్లెస్ స్టీల్ వచ్చింది.
కాదు కాదు
ఈసారి గింత బిల్లు చేసినందుకు కనీసం ఒక సగం వంట పొలియాల్సింది నాకు.
వచ్చింది చిన్న మామకు వచ్చింది చెవులు పెట్టుకోవడానికి ఇయర్ ఫోన్స్.
అవునా?
అదే
ఇక సప్పుడు చేయకుండా ఇంటికి అని చెప్పి ఆ ఇయర్ ఫోన్స్ ఇచ్చిళ్ళు.
ఏది? అయ్యో నాకు షాయిషన్స్ ఇచ్చిన సంబరపడదు కదా గిది బాబాయ్, మరి నువ్వు యూజ్ చేస్తావా?
ఏమి
చెయ్య.
తల ఓటు ఉన్నది, ఏం చేసుకుంటాం ఇది రాహుల్ నువ్వే.
ఇది చేస్తే ఇది చేస్తే పాటలు విన బుద్ధి కాదు.
నెక్స్ట్ ఇంకేమైనా మిస్ అయిందా పిన్ని? ఆల్మోస్ట్ అన్ని తీసుకున్నామా?
నీది ఎల్లో చీర.
ఇంకో నేను పెళ్ళికి తీసుకున్నా, అట్లనే రిసెప్షన్కి కూడా తీసుకున్నా కదా. ఇంకా ఎల్లో పసుపు ఫంక్షన్ రోజు ఏం చేస్తాం, ఒక్కొక్క ఈవెంట్కి అన్నీ ఆలోచించుకోవాలి మళ్ళీ అనేసి అట్లా ఇది పసుపు ఫంక్షన్ కోసం తీసుకున్న చీర ఎనిమిది వందల తొంభై ఐదు. ఇది ఒక్కటే కొంచెం తక్కువ రేట్లో మంచిగా వచ్చింది, అంటే మెరుపులు మెరుపులు మెరిసింది కొంచెం. ఈ పసుపు కలర్ తీసుకున్నా అనమాట, ఎనిమిది వందల తొంభై ఐదు. అన్నీ సేమ్ వచ్చినాయి అనమాట. ఏది కొంగు బ్లౌజు అది అన్నీ సేమ్ వచ్చింది పసుపు ఫంక్షన్కి ఇది. నెక్స్ట్ ఇంకా అయిపోయినట్టేనా? ఇక ఇదంతా షాపింగ్ అయిపోయింది కదా. మా ఆయన ఇప్పటికే ఫుల్
అసలు మా పెళ్ళికి మా పెళ్ళప్పుడు మా పెళ్ళికి వర్షి తీసుకున్న చీరలు మొత్తం కలిసి ఒక పదివేల రూపాయలు అయితే కావచ్చు. అజ్గారి పెళ్ళికి మేము తీసుకున్న మొత్తం ఇప్పటి వరకు బట్టలే ముప్పై వేల చిల్లర అయిపోయినాయి. ఇంకా నాకు ఒకటి తీసుకోవాలి, అదేంటిది
పదిహేను వేలు.
జోధ్పూర్ షూట్ అదే
పదిహేను వేలు ఉంటుందట. ఇక తీసుకుందాం అని అనుకుంటున్నా. అంటే ఇట్లా నలభై యాభై వేలు అవుతాయి అంటే ఇట్లా అజ్గారి పెళ్ళికి.
అవును
మా పెళ్ళికి మేము తీసుకునే పదివేల రూపాయలు.
పదివేల రూపాయలు. అసలు నాకైతే అప్పుడు చీరలు తీసుకోవడమే తెలియదు. మా ఇద్దరు అత్తమ్మలు, పిన్ని, పెద్దమ్మ అందరుండి కొన్ని చీరలు సెలెక్ట్ చేస్తే ఆ రెండు మూడు సంవత్సరాలు నేను అవే కట్టాను కావచ్చు. ఎందుకంటే మళ్ళీ చీరలు అవసరమే రాకుండా అన్ని గణం కొన్నాం, అంటే ఎక్కువ క్వాంటిటీ కొన్నాం అన్నట్టు. అటు ఆ ఈవెంట్స్కి ప్లస్ మళ్ళీ కట్టుకోవడానికి అని చెప్పేసి చాలా కొన్నాము.
అందే.
ఇంకా ఇదంతా షాపింగ్ అయిపోయింది. మా ఆయన అయితే గింత టైం తీసుకుంటారా, ఏదన్నా ఉంటే ఒక గంట రెండు గంటలలో అయిపోవాలి, గింత టైమా గింత టైమా నువ్వే పెళ్లి పిల్లవా అన్నట్టు నన్ను ఫుల్ తిట్టిర్రు. అంటే తిట్టుడు అంటే ఫుల్ అట్లా చిరాకు చిరాకు అయిపోయింది. లాస్ట్కి అంత చిరాకులో కూడా మా పిన్ని బొమ్మలు కొన్నది ఇంటికి. ఐదు వందల కోటి అంటే వంద రూపాయలకి తీసుకొచ్చింది మా పిన్ని. క్రెడిట్ చూడండి, అంటే మా పిన్ని అట్లా అడిగింది, అంతేనా కదా పిన్ని? ఒకసారి
లాస్ట్కి యాభై రూపాయలు ఒకటే తీసుకొస్తాడట మా నరేష్. నవ్య నరేష్ పోతే యాభై రూపాయలు ఒకటి తెత్తు, మీరు ఎందుకు తెచ్చారు కదా మాకు చెప్పపోయాలని అంటారు.
అమ్మా అయితే నవ్యం తీసుకోవాల్సింది అసలు. ఇంకో కృష్ణుడి బొమ్మ, ఇంకా విష్ణుదేవుడా పిన్ని.
కాదు, అది కృష్ణుడే.
మా పిన్నికి ఇట్లా డెకోర్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టం. ఇంటిని మస్తు నీట్గా మళ్ళీ మస్తు మంచిగా డెకర్ అంటే ఎప్పటికీ నీట్గా అట్లా ఉంచుకుంటుంది. ఇంకా అట్లా ఇంటి కోసం
అంటే అట్లా నీట్గా ఉంచుకుంటుంది అంటే అర్థం ఏంటంటే ఎప్పటికి ఖాళీగానే ఉండి తుడుచుకుంటుంటుంది అనే అర్థం. అంటే కరెక్టే కదా?
ఇట్లా ఇంటి కోసం
అయ్యో తప్పు మాట్లాడినా అర్థం ఏమన్నా తప్పు మాట్లాడినా?
ఇంటి కోసం
అంటే ఇల్లు శుభ్రంగా ఉంచుకుంటావు అని చెప్పబోయి అట్లా అన్నా కానీ
ఇంటి కోసం ఇవి తీసుకుంది. ఇదండి డెబ్బై ఒక్క వెయ్యి ఈరోజు మేము ఖర్చు చేసిన ఖర్చు ఇవన్నిటికీ. ఇంకా గాజులు తీసుకోవాలి, నేను మగ్గం వర్క్ వేయించుకోవాలి. నా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, పిల్లల షాపింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది, మా ఆయన అజ్జు పెళ్ళికి వేసుకోపోయే డ్రెస్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా రిసెప్షన్కి వేసుకోవాల్సింది సుమారు మళ్ళీ అది బాగానే ఉన్నది కథ.
పదిహేను
కాకపోతే అదొక ఐదు నిమిషాలలో కొడతావు కావచ్చు, ఇంత టైం చేయవు.
అదొక పదిహేను వేలు ఉన్నది, నాకు ఐదు నిమిషాలు అయిపోతుంది. ఎందుకంటే నేను ఒకటి మనసులో డిసైడ్ అవుతా, అది తీసుకుంటా. అది తీసుకోమని వెనక నుండి ఫోర్స్ చేస్తారు అందరూ. అది వద్దనుకుంటారు కానీ ఫోర్స్ చేస్తారు.
వద్దనుకున్నాను బాబా, ఫోర్స్ ఫోర్స్ గట్టిగా ఉంది.
ఆ ఫోర్స్ వల్ల ఇక తీసుకోవాల్సి వస్తుంది. అది ఇక ఇంత మరి చిన్నమ్మ వాళ్ళు కొంచెం అమౌంట్ పంపడం జరిగింది. మిగతా అమౌంట్ ఎప్పుడు ఇస్తారనేది కూడా మాకు కొంచెం చెప్పాలి. కొంచెం అమౌంట్ ముట్టింది మాకు. ఏది బట్టలు కొనుక్కోమని కొంచెం అమౌంట్ ముట్టడం జరిగింది.
నీయేనా? నీయేనా ఇవి?
అత్తమ్మ దెబ్బకి మాట్లాడతాను, దెబ్బకి ఇక మాట్లాడకు సపడక ఇక
నాయలే.
ఆ, కాదు కాదు, ఈ పని మరి నీయా?
మనది మనం చూసుకుందామని. మరి నాయ నాయ అత్తమ్మ, నాయే
మనం నలభై వేలు ఉన్నాయి. అవి కూడా చూపెడతామేంది?
నీయా?
నాయే
అయ్యో, మరి మీ మామయ్య నీకు పెడుతున్నా.
అత్తమ్మ.
అట్లా ఆ అమౌంట్ కన్నా ప్రేమ అభిమానాలే అవే ఎక్కువ. అవి అన్నిటికీ ఎన్నిటికీ అవి
అయ్యో నేను పైసలే ఎక్కువ అనుకున్నా.
ప్రేమ అభిమానాలు అవన్నీ అవి అసలు వాల్యూ చేయను అనమాట, అవి ఎంతో ఎత్తులో ఉంటాయి. ఇదండి మేము చేసిన అజ్జు పెళ్లి కోసం మేము చేసిన షాపింగ్. అజ్జు అయితే ఇంకా బెంగళూరులో ఒక నెల నెల రోజుల ముందు నుంచే చేస్తూ ఉన్నాడు. ఇది మా షాపింగ్ ముచ్చట. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరం కలిసినాం కదా, నేనైతే డ్యాన్సులు నేర్చుకోవాలి, ఇంకా ఎట్లెట్లా ఫోటోలు దిగాలి, మనం మంచిగా అన్ని వీడియోస్ తీసి పెట్టుకోవాలి, అవన్నీ ఫుల్ ప్లానింగ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇంత నైట్లో కూడా మేము ఏమాత్రం ఎంజాయ్మెంట్ తగ్గకుండా డ్యాన్స్ నేర్చుకుంటాం. ఏమంటారు లావణ్య? మంజులక్క డ్యాన్స్ చేయనంటుంది. అట్లా అట్లా అజ్జుపల్లి కోసం ఇప్పటి నుంచే మేము ఫుల్ కలలు కంటా ఉన్నాం, ఎట్లెట్లా ఎంజాయ్ చేయాలి, ఇట్లా ఉండాలి అట్లా ఉండాలని చెప్పేసి. మరి ఎట్లుంటుంది ఏందనేది కూడా ముందు ముందు వీడియోలో మనం చూద్దాము. Thank you, bye bye.